ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్ ఏకంగా నలభై ఎనిమిది గంటల పాటు కొనసాగినట్టు తెలుస్తోంది. ఈ కాల్పుల్లో దాదాపు పదిహేను వందల మంది పోలీసులు పాల్గొన్నట్టు సమాచారం. పొలాల గట్ల వెంట పది కిలోమీటర్లు నడిచి ఆ తర్వాత పన్నెండు కిలోమీటర్లు కొండపైకి ఎక్కి నక్సల్స్ స్థావరాన్ని పోలీసులు గుర్తించినట్టు తెలుస్తోంది. ఓ రహస్య ప్రాంతంలో నక్కి ఉన్న మావోలపై భద్రతా సిబ్బంది నిరంతరాయంగా ఫైరింగ్ చేసినట్టు సమాచారం. ఈ ఘటనలో ముప్పై ఒక మంది నక్సల్స్ మరణించినట్లు సమాచారం తెలిసిందే. ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్ ఏకంగా నలభై ఎనిమిది గంటల పాటు కొనసాగినట్టు తెలుస్తోంది. ఈ కాల్పుల్లో దాదాపు పదిహేను వందల మంది పోలీసులు పాల్గొన్నట్టు సమాచారం. పొలాల గట్ల వెంట పది కిలోమీటర్లు నడిచి ఆ తర్వాత పన్నెండు కిలోమీటర్లు కొండపైకి ఎక్కి నక్సల్స్ స్థావరాన్ని పోలీసులు గుర్తించినట్టు తెలుస్తోంది. ఓ రహస్య ప్రాంతంలో నక్కి ఉన్న మావోలపై భద్రతా సిబ్బంది నిరంతరాయంగా ఫైరింగ్ చేసినట్టు సమాచారం. ఈ ఘటనలో ముప్పై ఒక మంది నక్సల్స్ మరణించినట్లు సమాచారం తెలిసిందే. ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్ ఏకంగా నలభై ఎనిమిది గంటల పాటు కొనసాగినట్టు తెలుస్తోంది. ఈ కాల్పుల్లో దాదాపు పదిహేను వందల మంది పోలీసులు పాల్గొన్నట్టు సమాచారం. పొలాల గట్ల వెంట పది కిలోమీటర్లు.